ఓం నమ శివాయ. జాయ్ కొండదేవత, అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, జాయ్ కొండదేవత. కుర్రో కుర్రు వనదేవత పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, జాయ్ కొండదేవత. నూతన సంవత్సరం 2025 జనవరి మాసం Tula Rasi వాళ్ళకి ఎలా ఉందో చూసి చెప్పు తల్లి. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. 2025 జనవరి మాసం Tula Rasi వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ Tula Rasi వాళ్ళకి చిత్తా నక్షత్రము 1 2 3 పాదములు అనగా, స్వాతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, విశాఖ నక్షత్రము 1 2 3 పాదములు కలిస్తేనే Tula Rasi ఫలితాలు. ఈ Tula Rasi వాళ్ళకి ఆదాయంలో 11, ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 2. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అదృష్ట గడియ, లక్ష్మీ గడియ, యోగ గడియలో చూసుకుంటే చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు చాలా వరకు కష్టపడుతూ కుటుంబాన్ని బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి ఈ Tula Rasi వాళ్ళకి అదృష్ట యోగము, జీవిత యోగములో చూసుకుంటే వీళ్ళకి స్థానయోగం అనేది చాలా వరకు కనబడుతుంది. స్థానయోగం అనగా ఇల్లు, స్థాన ప్రాప్తి. ఇలా 2025లో చాలా వరకు గృహం కట్టడమో గృహం తీయటమో ఇలా యోగంలో కనబడుతుంది. అది ఆ భగవంతుడు దయ వల్ల మంచి యోగం అనేది ఎదురవుతుంది. కాబట్టి బంధుమిత్రులతో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. అతి జాగ్రత్తలే నీ వెడల చాలా ప్రమాదకరంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా మీ పని, మీ ప్లానింగు ఎదుటివాడు ముంగల పబ్లిక్ చేయొద్దు. మీ ఐడియాలు మీ ఐడియా ప్రకారంగా పోతేనే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ అందరూ మనవాళ్ళే అనుకుంటావు అనుకొని ఉండ వాస్తవాలు చెప్పేస్తుంటారు. మీరు చెప్పిన దానివల్ల లేనిపోయిన సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఈ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈ Tula Rasi వాళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే మంచి విజయం అనేది కనబడుతుంది. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి మంచి మంచి అవకాశాలు, మంచి మంచి అవకాశాలు, మంచి మంచి ఉద్యోగ విశేషాలు, వాళ్ళు చేసే పనులలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీ జాతక యోగంలో చూసుకుంటే మీ ఐడియా ప్రకారంగా ఏ కార్యక్రమైనా కూడా మీ విషయాలని ప్రాణం లాంటి స్నేహితుడు కూడా మీకు స్నేహధర్మంలో కూడా ఎక్కువగా ఉండకూడదు. స్నేహధర్మం చాలా తగ్గించాలి మీరు. దాంతోపాటు పార్ట్నర్షిప్ అనేది మీకు ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ పార్ట్నర్లు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మీకు. ఆ పార్ట్నర్లో మాకు ఉంటే మనకి ధైర్యం అనేది కొంతమందికి ఆలోచన చేస్తుంటారు. కాబట్టి ధైర్యం కాదు, ఉండదు, పోతుంది. దానివల్ల చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి స్త్రీ నుంచి అదృష్టము చాలా వరకు బాగుంటుంది. మరి ఇలా జాతకంలో చూస్తే భూమిలో బంగారం దొరికే మార్గం కనబడుతుంది. మరి ఆ భూమిలో విధానాల్లో కూడా కరెక్ట్గా వెలుగులోకి వస్తుందా లేదా అనేది చూసుకోవాలి మీరు. కాబట్టి మీరు చేసే కార్యక్రమం, మీరు చేసే పనులు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఆలోచించి ఆశతూసి ముందు అడుగేయాలి. ఆలోచించుకోకుండా ఏం పర్వాలేదులే ఏం కాదులే అన్నట్టుగా మూర్ఖంగా ఆలోచించి ముందు అడుగు వేసారనుకోండి, లేనిపోయిన దాంట్లో ఇరుక్కపోతారు. కొన్ని పోలీస్ స్టేషన్లు కానీ, కొన్ని కోర్టు సమస్యలు కానీ, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఈ సంవత్సరంలో కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి మీరు. ఏం కాదులే అనుకునేట్టుకైతే కొన్ని ప్రమాదాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపార రంగంలో చూస్తే విజయంగా కనబడుతుంది. ఉద్యోగ విధానాల్లో మార్పులు కనబడుతున్నాయి. మరి మీ ఇలా జాతకంలో చూసుకుంటే స్త్రీ పురుషులకి ప్రేమ సంబంధం, ప్రేమలో కూడా ప్రేమించే దాని వలన వీళ్ళకి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మరి వీళ్ళకి సంతాన ప్రాప్తి కూడా అనుకూలంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కూడా ఎక్కువగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మనకెంత తెలిసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చేస్తే చాలా వరకు విజయవంతం అవుతుంది. దాంతోపాటు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, తర్వాత ఎక్స్పోర్ట్ బిజినెస్ దారులు కానీ ఈ సంవత్సరంలో కొంచెం పెట్టుబడులు, కొన్ని కన్స్ట్రక్షన్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కానీ వాళ్ళకి పెట్టుబడిదారులకి మంచి శుభ అవకాశాలు ఈ సంవత్సరంలో జనవరిలో ఈ Tula Rasi వాళ్ళకి చాలా వరకు ఉన్నాయి. మరి ఈ Tula Rasi వాళ్ళకి పెట్టుకుంటే చాలా వరకు మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా శ్రీ వెంకటేశ్వర స్వామి అనగా కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి, ఆపద్బాంధవ, అనాథ రక్షక శ్రీ వేడుకొండల స్వామి, ఆ స్వామిని మీరు పూజించినట్టుగైతే మీకు తప్పకుండా మీ మీద ఉండాల్సిన కష్టాలు వైదొలుగుతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి బాగుంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అభివృద్ధిగా ఆలోచనలోకి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మీరు ఆశతూసి ఆలోచించి బిజినెస్ కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకున్నట్టుగైతే మీకు మంచి మార్పులు కొన్ని ఎదురవుతాయి. లేదు మన ఏం కాదులే అనుకునేట్టుకైతే, మూర్ఖంగా కొంచెం ఆలోచించినట్టుకైతే కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి గోమాత ఆవుని మీరు పూజించండి. ఆ ఆవు దగ్గరికి వెళ్ళి 5 అరటిపండ్లు మీరు పెట్టి ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకొని, అంటే ఆ కాళ్ళకు మొక్కి, ఆవుకి కాళ్ళకు మొక్కి అనుగ్రహాన్ని మీరు పొందినట్టుగైతే మీకు తప్పకుండా ఆ గోమాత అనుగ్రహం వల్ల, శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీకు కష్టాలు వైదొలిగిపోతాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ కుటుంబంలో ఏమేమి జరుగుతున్నాయి, మీ పిల్లలకి ఎలా ఉంది, ఉద్యోగ వ్యాపార వ్యవసాయ ఉద్యోగ స్థానాలలో ఎలా ఉన్నాయనేది చూసి మొత్తం చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.